ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారం. నా పేరు తగరం రాంబాబు. నేను దళిత సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉద్యమాలు చేస్తూ నా జాతి బిడ్డలకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పై పోరాటం చేస్తూ ఆ సమస్యలకు పరిష్కార దిశగా మేము పయనిస్తూ ఉన్నాం. అదే క్రమంలో ఈరోజు నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, Andhra Pradesh ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దళితుల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టి ఈ రోజున 100కు 100% తన మేనిఫెస్టో అమలు చేశారు. ఆ మేనిఫెస్టోలో భాగంగా దళితులు, పేదల అభివృద్ధి కోసం ఏమైతే పథకాలు పెట్టారో ఆ పథకాలు కూడా నేరుగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు నేరుగా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఆ క్రమంలోనే ఈరోజు కూటమిగా ఏర్పడినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏదో విధంగా అయినా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూలదోయాలి అనే అక్కసుతో అనేకమైనటువంటి మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై, ప్రజాప్రతినిధులపై దాడులకు పాల్పడుతూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం ప్రజాస్వామ్యంలో ఇది సహేతుకం కాదు. ఈ రోజున పేద పిల్లలు, దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వారు కాలర్ ఎగరేసుకుని రాష్ట్రంలో జీవిస్తూ ఉన్నారంటే అది ఆ గొప్పతనం, పాలకుడు యొక్క గొప్పతనం. ఆ పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దళితుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు, ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో కూడా. మరి అలాంటి వ్యక్తిని ఎదుర్కోవాలంటే వీళ్ళ వల్ల కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై అనేక రకాలైనటువంటి అసత్య ప్రచారాలు చేస్తూ ఏదో విధంగా ఓట్లు కొల్లగట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎంత మాత్రం కూడా మేము సహించబోము. అలాగే కొన్ని కుల సంఘాలను అడ్డు పెట్టుకొని కూడా వారు పబ్బం గడుపుకొని చూస్తూ ఉన్నారు. ఈ రోజున మందకృష్ణ మాదిగ గారిని అడ్డు పెట్టుకొని ఓట్లు కొల్లగొట్టి తద్వారా రాజ్యాధికారం చేజిక్కించుకోవాలని చూస్తూ ఉన్నారు. నేను ముఖ్యంగా ఒకటి తెలియజేయదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో అత్యధికంగా మాదిగలకు గౌరవం ఇచ్చినటువంటి ఏకైక పార్టీ, ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఈ రోజున రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవులకు చైర్మన్లుగా కేబినెట్ హోదాతో ఇచ్చి, అలాగే ఆ డైరెక్టర్ పదవులు అయితేనేమే కానీ, మెంబర్లు అయితేనే కానీ ఈ రోజున ఎక్కువగా మాదిగలకు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి ఆ మాట తప్పి ఓట్లు వేయించుకున్నారు తప్ప ఏమాత్రం కూడా వర్గీకరణ చేయలేదు. మేమేమంటున్నాం, వర్గీకరణ చేయాలన్నా మాదిగలకు న్యాయం జరగాలన్నా ఒక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఈ దళితుల అభివృద్ధి ఆగిపోయే విధంగా మీరు ప్రయత్నాలు చేయొద్దు. కొంతమంది అవినీతికి పాల్పడే నాయకుల జోలికి పోయి మన జాతుల్ని కులాల్ని తాకట్టు పెట్టొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మనం చూసుకున్నట్లయితే మన దళితుల పిల్లలు ఈ రోజున ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారన్న కార్పొరేట్ స్థాయిలో విద్య అందుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. అలాగే నాడు నేడు పథకం కింద స్కూల్స్, మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ ఆసుపత్రులు కూడా ఈరోజు బాగు చేయడం జరిగింది. అసలు ఆ హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ వెళ్తే ఇది కార్పొరేట్ స్కూల్సా లేదా ప్రభుత్వ దవాఖానాల, ప్రభుత్వ పాఠశాల అనేది అర్థం కాకుండా ఉంది. అలాంటి అభివృద్ధి విద్యను వైద్యాన్ని పేదలకు అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, సస్యశ్యామలంగా ఉండాలంటే మరలా మన జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎంచుకోవాలి. అలాగే దాదాపు 135 కార్పొరేషన్లు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చిన ఏకైక ఘనత, ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారే. నిత్యం ప్రజాకాంక్ష తప్ప, ప్రజా శ్రేయస్సే తప్ప ఎటువంటి ఆలోచనలకు తావు లేకుండా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాలన కొనసాగుతూ ఉన్నది. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజున ఆరోగ్యశ్రీ పేదవాడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం చేయించుకోవాలంటే ఆరోగ్యశ్రీని 25 లక్షల రూపాయలకు పెంచినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారికి దక్కింది. అలాగే మనం ఇంకా ఇంకా ఒక అడుగు ముందుకేస్తే ఉత్తరాంధ్ర ప్రాంతంలో దశాబ్దాల కాలం నుంచి కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో కిడ్నీ వ్యాధులతో సతమతమవుతూ జీవితాల సగంలోనే మీరు చనిపోయే పరిస్థితి ఉన్నారు. 20 సంవత్సరాల వయసులోనే ముసలోళ్ళు అయిపోయి కిడ్నీలు పాడైపోయి చనిపోయే పరిస్థితులు. అలాంటి సమస్యను భారతదేశ చరిత్రలో ఎవ్వరూ పట్టించుకునేటువంటి సమస్యను పట్టుకొని అక్కడ 82 కోట్ల రూపాయలతో కిడ్నీ మల్టీపర్పస్ హాస్పిటల్ కిడ్నీ పరిశోధన కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆ ప్రాంత ప్రజలు అక్కడ తాగునీరు కలుషితమవుతుందని చెప్పేసి ఆ కలుషిత నీరు లేకుండా స్వచ్ఛమైన త్రాగునీరు తాగాలని చెప్పేసి 750 కోట్ల రూపాయలతో సురక్షిత మంచినీటి ప్రాజెక్టును కూడా అక్కడ తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో ప్రజారోగ్యం పట్ల, ప్రజల యొక్క సంక్షేమం పట్ల చిత్తశుద్ధితో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మేము జయకొడతా ఉన్నాం. ఎలాంటి ముఖ్యమంత్రి మరలా మరలా ఎవరో రారు. ఎలాంటి ముఖ్యమంత్రి మనం చేజార్చుకోవద్దు. దయచేసి గమనించండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులారా, రేపు రాబోయే మే 13 జరిగే ఎలక్షన్లో మన రాష్ట్ర ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ రాష్ట్ర ప్రభుత్వాన్ని 170 సీట్లు 170 సీట్లు గెలిపించుకొని ఈ భారతదేశ చరిత్రలోనే అత్యధిక మెజారిటీ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం మీకు తెలియజేస్తా ఉన్నా, ఈ 5 సంవత్సరాల కాలంలో పరిపాలన అనేది 2.5 సంవత్సరాల వరకు కరోనాతో పోయింది. ఆ 2.5 సంవత్సరాల్లోనే ఇన్ని సంక్షేమ పథకాలు, ఇంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ తీసుకొచ్చినట్టు ఘనత ముఖ్యమంత్రి గారికి దక్కుతా ఉంది. మరి అలాంటి ముఖ్యమంత్రి గారు ఉంటేనే ఈ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉంటారు. అలాగే ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి కూడా ఒక అన్నగా, ఒక అన్నగా, ఒక నాన్నలా, ఒక ఇంటి కుటుంబ సభ్యుడిలాగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు తీసుకొచ్చి జనరంజకమైనటువంటి పాలన చేస్తూ ఉన్నారు. మరి వారి యొక్క పరిపాలన మరలా మరలా కొనసాగాలంటే ఈ మనకు జగనన్న మన కోసం 130 సార్లు బటన్లు నొక్కి సంక్షేమ పథకాలు మనకి అందించారు. మరి రాబోయే ఎన్నికల్లో మనం 2 సార్లు ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కి ఆయనకు మళ్ళీ మనం రాజ్యాధికారాన్ని అప్పచెప్పినట్లయితే మళ్ళీ కూడా ఈ రాజ్యాధికారం సగభాగం మనకే ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జై భీమ్.